అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా? మాది ఈరోజు సండే స్పెషల్ ఏంటంటే రాగి సంగటి. రాగి సంగటి ముగ్గురికి 3 ముద్దలు చేసి ఇందులో పెట్టేశాను హాట్ బాక్స్లో. వేడి వేడిగా ఉంది. ఇది వచ్చి తలకాయ కూర అనమాట. కాలుతుంది. తలకాయ కూరకి ఒక గంట ఉడికించుకున్నానండి. ఏమేమి వేసి ఉడికించానంటే చెప్తాను చూడండి. చూడండి, ఉడికిపోయింది బాగా. ఏమేమి వేసి ఉడికించానంటే ఉప్పు, పసుపు, చెక్క, లవంగం, షాజీరా, ఉప్పు, పసుపు, చెక్క, లవంగం, షాజీరా, కొంచెం ఇంత సోంపు వేసి ఉడికించానమాట. వాసన సూపర్ స్మెల్ వస్తుంది. ఇదిగోండి, చిక్కగా చూడండి ఎంత చిక్కగా ఉన్నాయో. చిక్కటి కొబ్బరి పాలు తీసి పెట్టుకున్నాను, పచ్చి కొబ్బరి పాలు. ఇది అమోఘంగా ఉంటుందండి టేస్ట్. ఇందులోకి ఇంకా కావాల్సిన పదార్థాలు మిరప్పొడి, మనది రాయలసీమ కదా, కొంచెం ఘాటుగానే ఉండాలి కాబట్టి మిరప్పొడి, ధనియాల పొడి. ఇది వచ్చి ఒక టమోటో పెద్దది, పెద్ద సైజు టమోటో ఒకటి, పెద్ద సైజు ఎర్రగడ్డ ఒకటి, తెల్లగడ్డలు 2, అల్లం ఇంత అల్లం వేసి మిక్సీకి వేసి పెట్టుకున్నానండి. అంటే ఆ టమోటాలు ఎర్రగడ్డలు ఇదంతా చెత్త చెత్తగా ఏం కనిపించదు, నీట్గా సూపర్గా ఉంటుంది కూర. ఈ పాలు కూడా అందుకే తీసుకున్నా. ఇది కొత్తిమీర అండి. ఇప్పుడు తిరగబాత పెట్టుకుంటాను. ఈ పక్క ఇది ఇలాగే ఉడుకుతూ ఉంది. ఇప్పుడు ఒక పెనం పెట్టుకుని ఆయిల్ వేసుకున్నా అండి. ఆయిల్ కాగనిచ్చి ఇదిగోండి ఉద్దిపప్పు ఆవాలు వేసేసుకుందాం. చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుందండి వేడి వేడి రాగి సంగటి. ఇదిగోండి ఉద్దిపప్పు ఆవాలు వేసేసాను. ఎంత చిక్కగా ఉన్నాయి చూడండి కొబ్బరి పాలు, చాలా చిక్కగా ఉంది. గంటికి కూడా అతుక్కుపోయినాయి, చాలా చిక్కగా. అంటే కొబ్బరిని, పచ్చి కొబ్బరిని మిక్సీకి వేసేసి పల్సటి గుడ్డలో, శుభ్రమైన పల్సటి గుడ్డలో పిండేస్తే నీట్గా కొబ్బరి పాలు వచ్చేస్తాయండి. ఆ పీస్ ఎత్తి పెట్టుకుని కొంతమంది ఏదో చేసుకుంటారు, నేను అదేం వాడనండి. ఎందుకంటే అందులో ఉన్న సారం అంతా మనం తీసేసుకున్నాం, ఇంకా మళ్ళీ ఎందుకు ఆ పిప్పి తిని చేసేదే ఉంది.
కొంతమంది కొబ్బరి ఉండల్లాగా, కొంతమంది హల్వా లాగా ఇలా కూడా శుభ్రం చేసి పిండేసిన దాన్ని వాడుకుంటారు అనమాట. అలా వాడుకున్నా అందులో ఏముండదండి, ఏదో కొంచెం ఉంటుంది. పోషకాలు అనేటివి కొద్దిగా ఆగిపోయి ఉంటాయి అంతే. అది మనం తిన్నా ఒకటే, తినకపోయినా ఒకటే. కొంతమంది చేస్తే నల్లగా ఉంటుంది, అవన్నీ ఎముకలు ఎముకలుగా ఉంటాయి. అలా ఉండదండి, నీట్గా ముక్కలు ముక్కలుగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇప్పటికే చాలా బాగా మెత్తగా ఉడికిపోయిందండి, చాలా బాగా. ఇప్పుడు ఇంక ఈ తిరగబాత కలిపేసి కొబ్బరి పాలు పోసేసి దించేసుకోవడమే. ఏం పెద్ద ప్రాసెస్ కూడా లేదు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి కావాలంటే. ఇప్పుడు ఈ తిరగబాత అయిపోయింది. ఇందులోకి ఆయిల్ కూడా ఏమి ఎక్కువ ఏమి వద్దండి. ఓకే, చిటపట అన్నాయి కదా అన్నీ స్టార్ట్ అయింది. ఇప్పుడు ఈ పేస్ట్ మాత్రం వేసుకుందాం. ఈ పేస్ట్లో ఏమేమి వేసాను చెప్పాను కదా, టమోటో, ఎర్రగడ్డ, తెల్లగడ్డ, అల్లం, ఇవి 4 అన్నమాట. చేస్తున్నాను అన్న, చేస్తాను, ఇస్తా నీకోసమే కన్నబురం. ఈ స్మెల్ చూడండి ఎంత బాగా వస్తుందో అసలు. ఈ టొమాటో ఎక్కువ వేస్తే అండి ఆ టేస్ట్ మారిపోతుందండి. అందుకే పెద్ద టొమాటో ఒకటే తీసుకున్నాను, పెద్ద ఎర్రగడ్డ ఒకటి తీసుకున్నాను, తెల్లగడ్డలు 2 తీసుకున్నాను, అల్లం తీసుకున్నాను. అన్నీ మిక్సీకి వేసేసాను అనమాట. ఇది బాగా వాడిపోతే ఆయిల్ కూడా పెద్ద ఎక్కువ వేసుకోలేదండి, ఆయిల్ కూడా కొద్దిగానే వేసుకున్నాం. ఇది బాగా కాసేపు వేగనిద్దాం. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ మెథడ్లో మీరు చేశారో లేదో నాకైతే తెలియదు, కానీ ఈ మెథడ్లో ఒక్కసారి చేసి చూడండి. చేస్తున్నానన్న, చేస్తాను. నువ్వు నాకు సహాయం చేస్తావా? ఏమన్నా కట్ చేసి ఇస్తావా? ఇస్తావా కన్నయ్య చక్రవర్తి, అశోక్ చక్రవర్తి? ఓహో, నా చక్రవర్తి నాకు హెల్ప్ చేస్తాడండి పండ్లు.
బాగా మగ్గనిద్దాం కాసేపు. ఇదే వాసన గుమ్మగుమ్మలాడుతూ ఉంటుందండి. ఇవన్నీ కలిసిన మసాలా గుమ్మగుమ్మలాడుతుంది అనమాట. ఈ మెథడ్ ఒక్కసారి ట్రై చేశారంటే మళ్ళీ ఎప్పుడు తలకాయ కూర తెచ్చినా ఇదే చేస్తారండి. తలకాయ కూరలో చాలా రకాలు చేయొచ్చు, ఇది ఒక టైప్ అన్నమాట. ఇప్పుడు మిరప్పొడి, ధనియాల పొడి కూడా వేసేసుకుందాం. కొత్తిమీర ఒక్కటి ఉంచేసి మిరప్పొడి, ధనియాల పొడి కూడా వేసేసుకుందాం. అబ్బో కన్నయ్యలు తుమ్ము వచ్చింది కన్నయ్యలకి. ఎందుకంట చక్రవర్తి? ఎందుకంటే ఈ ధనియాల పొడి, మిరప్పొడి మనం ఇంట్లో పట్టించుకున్నాయండి ఇవి. ఇవి పచ్చి వాసన పోవడానికి. మనం మామూలుగా వేయించి పట్టించుకుంటే చాలా బాగుంటుంది. ధనియాలు అయితే వేయించి పట్టించుకుంటాం, కానీ మిరపకాయలు వేయించం కదా మరి. ఇదిగో ఇలా పచ్చి వాసన పోతుంది అనమాట. నాన్న అప్ప చేస్తా, అప్ప కూడా చేస్తా. బోధినిపించేసి తర్వాత సాయంత్రంగా అప్ప చేసి పెడతా. పెడతా. ఏం అప్ప కావాలా? బజ్జీలా, బొండాలా, వడలా? చేస్తా, ఎಣ್ಣె చేస్తా, నువ్వే నాకు హెల్ప్ చేద్దు. ఇప్పుడు ఇది కూడా ఆపేసుకున్నామండి స్టవ్. ఇప్పుడు ఇది మూత తీసేసుకుని ఇప్పుడు ఇది ఇందులో కలిపేద్దాం. టేస్ట్ ఉంటుందండి, ఎంత టేస్ట్ ఉంటుందో అస్సలు చెప్పలేము మాటల్లో. తిని చూసి చెప్పాల్సిందే, మాటలే ఉండవండి నిజానికి. ఎవరికి పెట్టనులే, నీకే పెడతా. నీకేం పొట్ట పెద్దదా కన్నయ్య? పెద్ద పొట్ట అనేది. ఇప్పుడు ఇదంతా కలిపేసుకుందాం ఒకసారి. సూపర్ సూపర్, అంతే, ఇంకా మాటలే లేవండి. ఇప్పుడు కొద్దిగా నీళ్ళు యాడ్ చేసుకుని ఇది కడిగి వేసాను కొద్దిగానే. ఈ మసాలా అంతా వేస్ట్ ఎందుకు పోవాలని అదనమాట. కొద్దిగా నీళ్ళు. ఓకే, దీన్ని పక్కన పెట్టేద్దాం.
సూపర్ అండి. అబ్బా చూస్తుంటే మీరు దగ్గరకు చూపియాలి, మీకు అర్థమవుతుంది. సూపర్ కదా. ఇప్పుడు ఇంకేం పెద్ద ఎక్కువ ఉడకాల్సింది అవసరం లేదండి. ఒక 5 నిమిషాలు, 5 నిమిషాలు ఊరికే అంత వేడంతా దానికి పడితే చాలు. ఈ కొబ్బరి పాలలో పెట్టేస్తున్నా. ఇది ఎలాగో అందులోనే పోస్తాం కదా, ఇది కాలుతుంది కదా. 5 నిమిషాలండి. 5 నిమిషాలు ఉడికిన తర్వాత ఆ కొబ్బరి పాలు ఈ కొత్తిమీర వేసేయడం. 2 పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. నేను ఈరోజు పచ్చిమిర్చి వేయటం లేదు. పచ్చిమిర్చి వేయాల కన్నయ్య? వద్దులే పచ్చిమిర్చి ఈరోజు. ఈరోజు పచ్చిమిర్చి వేయాలా? సరే వేస్తాను. తీసుకొని వస్తాను, 2 వేస్తాను నీకోసం. వేస్తా. పచ్చిమిర్చి వేయకుంటే ఒప్పుకునేట్టుగా లేడు అశోకుడు. తీసుకొని వస్తానండి. ఇంకో కడుక్కొని వచ్చాను. ఈ కోనాలు గిల్లేసి వేస్తున్నా కన్నా. ఈ పచ్చిమిర్చి వేసేసాను. ఇప్పుడు ఈ కొత్తిమీర కూడా వేసేసాను. 5 నిమిషాలు కదా అయిపోయింది. పెట్టి ఇప్పుడు ఈ చిక్కటి కొబ్బరి పాలు కూడా యాడ్ చేసేస్తున్నా. ఎంత చిక్కగా ఉన్నాయంటే అంత చిక్కగా ఉన్నాయండి, చాలా చిక్కగా ఉన్నాయి. వేసేసాను. ఇప్పుడు ఒకసారి కలుపుకుందాం. ఆహా కూర ఉంటుంది చూడండి, చూపెడతాను నీకు. కొంతమంది చేస్తే నల్లగా ఉంటుందండి, అది చూడంగానే తిన్నే వీలు పడదు. కాసేపు 2 నిమిషాలు ఎంత మంచిగా వాసన వస్తుందో, గుమ్మ గుమ్మలాడిపోతుంది. పైగా కుండలో చేసాం కదా.
వడ్డించేస్తాను. ఈ వాసననే ఆస్వాదిస్తే అంత బాగుందండి. చక్రవర్తి, అశోక్ చక్రవర్తి, వాసన ఎలా ఉంది కూర? అశోకుడు ఎలా ఉంది? చాలా బాగుందా? అశోకుడు చెప్తున్నాడు చూడండి, బాగుంది మో. బాగుందా? ఓకే, బాగుంది. అశోకుని వాడిని పిలుద్దామా నాగుని? కాసేపు వాసన ఆస్వాదిస్తాం. చాలా బాగుంది, చాలా చాలా చాలా. ఆహా, నిజంగా వాసన చూస్తుంటే ఎప్పుడెప్పుడు తినేసేయాలని ఉంది. భలే ఉంది నాన్న. స్టవ్ ఆపేసానండి, పెడుతున్నా నాన్న. దింపాను, దింపాను. వేడి వేడి సంగటి. చాలా బాగుంది నాన్న, చాలా బాగుంది. చూడండి, వేడి వేడి హెడ్ కర్రీ రెడీ అయిపోయింది. ఎలా ఉంది? అశోకుడు మిరపకాయలు ఏమన్నాడు కదా, బ్రెయిన్ అశోకుడికి, మిరపకాయ కూడా అశోకుడికి. నేను చెప్పాను కదా వండేటప్పుడు. వేడి వేడి హెడ్ కర్రీ ఎట్లుందంటే చూడ్డానికి చెప్పనవసరం లేదండి, అలా ఉంది. ఎత్తుకొని వస్తున్నా కన్నయ్య చక్రవర్తి.
వేడి వేడిగా ఉందండి, సూపర్గా ఉంది. ఇప్పుడే అయింది కదా. ముగ్గురికి మూడు ముద్దలు సంగటి చేశానండి. ఇది కూడా వేడి వేడిగా కాలిపోతూ ఉంది. అబ్బో, ఇది గంటితో పెడదాం, గంటితో పెడదాం, కాలుతుంది. చాలా కాలిపోతుందండి. అబ్బా, అబ్బో, చాలు. అబ్బా, కాలుతుంది అందుకే. అబ్బా. చూద్దామా తిని ఎట్టుందో. టేస్టే వేరే లెవెల్లో ఉందండి. బా, ట్రై చేయాల్సిందే.